కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ తెలంగాణలోని రైతులకు ఎరువులను సప్లై చేయడంలో ఈ రెండు పార్టీలు ఏదైతే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ రెండు కూడా పూర్తిగా విఫలమైపోయినాయి ఈ తెలంగాణ రాష్ట్రంలో. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఓట్లల్లోకి అడిగేటప్పుడు మేము తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వెనకటి రోజుల్ని తీసుకొస్తామని చెప్పిర్రు. ప్రజలు వెనకటి రోజులంటే ఇంకేదో అనుకుర్రు, కానీ ఇప్పుడు అర్థమవుతుంది వెనకటి రోజులంటే యూరియా బస్తాల కోసం పొద్దున 5 కాంచి మధ్యాహ్నం 2 వరకు లైన్లలో నిలబడడం, క్యూలు కట్టడం, వాళ్ళ చెప్పులని సీరియల్లో పెట్టుకోవడం అనేది ఈ వెనకటి రోజులు అని కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలోకి రాకముందు ఏ మాటలైతే చెప్పిర్రో ఆ మాటలు ఇప్పుడు ఈ తెలంగాణలోని రైతులకు గుర్తొస్తున్నాయి. ఇది చాలా బాధాకరం. 10 ఏళ్లలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ ఒక్క ఎరువుల దుకాణం దగ్గర ఒక చెప్పుల వరుస కనపడలేదు. ఏ ఒక్క రైతుకు కూడా ఈ యూరియా బస్తాలు సప్లై లేకుండా లేవు. కానీ ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో యూరియా సప్లై చేయడంలో, ఎరువులను సప్లై చేయడంలో పూర్తిగా విఫలమైపోయింది ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే మొన్ననే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పిర్రు, ఈ తెలంగాణ రాష్ట్రంలో వరి సాగు ఎక్కువైపోయింది, వరి ధాన్యం చాలా పెరిగిందని చెప్పిండు. కానీ ఆ పెరిగిన వ్యవసాయానికి తగ్గట్టు వీళ్ళు ఎరువులను మాత్రం దిగుమతి చేసుకోవడంలో ఫెయిల్ అయిపోయింది కాంగ్రెస్ పార్టీ. రైతులు పాపం తిని తినక వాళ్ళు పొద్దున 6 కాంచే సింగిల్ విండో ఆ ఎరువుల దుకాణాల దగ్గర క్యూలలో నిలబడి పాపం వాళ్ళ వృద్ధులు కూడా, మహిళలు కూడా వాళ్ళ పనులను వదిలిపెట్టుకొని పొద్దున్నే 6ంటికి వచ్చి ఆధార్ కార్డు పాస్బుక్ ఇస్తే ఈచ్ వన్ మనిషికి 2 బస్తాలను మాత్రమే ఇస్తామని ఒక రూల్ పెట్టి మొత్తం రైతుల డబ్బులు ఈ పాస్బుక్ ఆధార్ కార్డులకి, ఈ ఆధార్ కార్డు జిరాక్స్లకి వీటికే సరిపోతున్నాయి తప్ప వీళ్ళు రైతులకి ఏమి ఇవ్వట్లేదు. పాపం వాళ్ళు పొలాలు పెట్టుకొని నెల రోజులు అవుతున్నా కూడా ఇప్పటి వరకు కూడా యూరియాని వేయకుండా రైతుల ముఖంలో పాపం కన్నీరు కనపడుతున్నాయి ఈ ఎరువుల దుకాణాల దగ్గరికి వెళ్ళి చూస్తే. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఈ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ తెలంగాణలోని రైతులకు ఎరువులను తప్పకుండా సప్లై చేయాలి. చేయని పక్షంలో తప్పకుండా మంత్రులకు కానీ ఎంపీలకు కానీ నిరసన సెగలు తగులుతాయి మా బీఆర్ఎస్ పార్టీ నుండి, ఈ తెలంగాణలోని రైతుల నుండి అని తెలియజేస్తున్నాము.